జోగమ్మ అక్కి వస్తున్న కారుకి అడ్డుగా వచ్చి అక్కితో చెడుని అంతం చేయడానికి మంచి పోరాటం చేయాల్సి ఉంటుంది. ఆ విధి ఏం నిర్ణయించిందో ఆ అమ్మకే తెలియాలి అంటూ జోగమ్మ అక్కితో అంటుంది. కట్ చేస్తే శంకర్ తమ్ముళ్ళని పిలిచి లగేజ్ అంతా ప్యాక్ చేయండిరా, అర్జెంటుగా ఇక్కడి నుండి మనం వెళ్ళిపోవాలి అంటూ శంకర్ తమ్ములతో అంటాడు. తమ్ముళ్ళు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ కంగారు పడుతూ ఉంటారు. అదే సమయంలో యాదగిరి కూడా అక్కడే ఉంటాడు. ఇక వెంటనే యాదగిరి జెండే అక్కి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇందాక జరిగిన గొడవని సారు చాలా అవమానంగా ఫీల్ అయ్యారు, అందుకే సారు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు అని యాదగిరి అంటాడు. జెండే షాక్లో ఉండిపోతాడు. అక్కి మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. శంకర్ వ్యాన్లో సామాన్లు మొత్తం సదురుకుంటూ ఉంటాడు. రూమ్లో ఒంటరిగా కూర్చొని గౌరీ బాధపడుతూ ఉంటుంది. ఇక శంకర్ వాళ్ళు లగేజ్తో సహా బయలుదేరతారు. యాదగిరి మాత్రం వాళ్ళను ఆపే ప్రయత్నం చాలా చేస్తాడు. కానీ శంకర్ వాళ్ళు వెళ్ళిపోతారు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.